మైనార్టీ నాయకులు ఈద్గా ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గరకు వస్తే తన సొంత నగదు సుమారు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం వాస్తవం కాదా అని మైనార్టీ నాయకుడు మొయినుద్దీన్ తెలిపారు. నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొంతమంది ఉద్దేశపూర్వకంగా మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారని, ప్రజలకు వాస్తవాలు తెలియపరచడం కోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. నెల్లూరు అభివృద్ధి కోసం నిధులు తెచ్చిన వ్యక్తి ప్రభాకర్ రెడ్డి అని తెలిపారు.
నమస్కారం, నా పేరు షేక్ మొయినుద్దీన్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కొంతమంది కావాలని గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిపై బురద చల్లడము ఒక ఉద్దేశంగా, ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. అదే ఒక పోరాటంలాగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని విమర్శిస్తే మాకు రాజకీయ లబ్ధి జరుగుతుంది, మేము రాజకీయంగా లాభపడతామనే ఒక దురుద్దేశంతో కొంతమంది కావాలని ఒక గౌరవప్రదమైన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా నెల్లూరు జిల్లాకు ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది ఎవరు కూడా కాదనలేని సత్యం. నెల్లూరులో ఈరోజు రైల్వే స్టేషన్ పనులు జరుగుతున్నాయంటే, స్మార్ట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చెందుతున్నదంటే దానికి కారణము ఆనాడు ఎంపీగా ఉండి రైల్వే బోర్డు మెంబర్గా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇది తీసుకొచ్చారు అనేది సత్యం. ఇది ప్రజలకు చాలా మందికి తెలియకపోవచ్చు, వేరెవరో తెచ్చారు, అది చేశారని. ఈరోజు నెల్లూరు జిల్లాలో, నెల్లూరు రూరల్లో కానీ నెల్లూరు సిటీలో కానీ ఎక్కడైనా కూడా ఈ ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ వచ్చాయంటే దానికి కారణము ఒకే ఒక వ్యక్తి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. సోదరులారా, మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు ఖాదర్ నవాజ్ ఖాన్ పేటలో ఈద్గా విషయంలో జరిగిన విషయం అందరికీ తెలుసు. రంజాన్ నెలలో అక్కడ నమాజ్ చేసుకునే సమయంలో రెవెన్యూ అధికారులు, పోలీసులు వచ్చి ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ పెట్రోల్ పంప్ కడుతున్నాము అని చెప్పి వాళ్ళకి డిస్టర్బ్ చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ ప్రాంత ప్రజలు, ముస్లిం మైనారిటీలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి, సార్ మాకు ఈ విధంగా జరుగుతుంది, మేము ఎన్నో సంవత్సరాలు అక్కడ నమాజ్ చదువుకుంటున్నాము, ఈ రోజు వచ్చి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసి కదా పెట్రోల్ పంప్ స్థలం అంటున్నారని.
అప్పుడు వెంటనే కలుగు చేసుకొని ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఐజీ గారికి, అది కూడా రాత్రి పదిన్నర సమయంలో ఫోన్లు చేసి రికార్డెడ్గా స్టేట్మెంట్ ఇచ్చి, రికార్డెడ్గా రా రాతపూర్వకంగా ఒక లెటర్ ఇచ్చి, అయ్యా ఆ స్థలము ముస్లింలకు కేటాయించండి, వాళ్ళు ఎన్నో సంవత్సరాలు నమాజ్ చదువుకుంటున్నారు అని చెప్పి ఆపారు. ఆ సమయంలో ఎంతోమంది రెవెన్యూ అధికారులపైకి దాడికి వెళితే వాళ్ళ మీద కేసులు కూడా లేకుండా చేసి, వా కేసులు రాయకుండా, ఎఫ్ఐఆర్ చేయకుండా, నమోదు చేయకుండా చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఇది కాదనలేని సత్యం. ఈరోజు మేము గుడ్డ కాల్చి పారేస్తాము, ఏదేదో మాట్లాడతామంటే కుదరదు. ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం ఎవరిది? ఈరోజు కొత్తగా వచ్చి తహసీల్దారుకు మేము ఇచ్చాము, తహసీల్దార్ వచ్చి మాకు నోటీస్ ఇచ్చారు అంటుంటే నమ్మేదానికి ఎవరు ఉన్నారా? ప్రభుత్వం ఎవరిది? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యేకి తెలియకుండా ఏ విషయమైనా జరుగుతుందా? ఎమ్మెల్యే అంటే అందరికీ మాకు గౌరవమే. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే మాకు గౌరవం, మాకు ఎమ్మెల్యే అయినా. ఇప్పుడు ఒక్క కేవలం టీడీపీ వాళ్ళకి ఎమ్మెల్యే కాదు, మాకు ఎమ్మెల్యే, ఈ రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. రూరల్ నియోజకవర్గం ఏమి జరిగినా కూడా ఎమ్మెల్యే గారికి జరగకూడదు, తెలియకుండా జరుగుతుందా? గల వ్యక్తి అటువంటి వారికి చిన్న అతని వయసులో, అతని సర్వీసులో రాజకీయ అంత అనుభవం కూడా, అంత వయసు కూడా లేని మీరు ఆయన మీద చెడుగా మాట్లాడడం, ప్రజల్లో తీసుకుపోవడం, ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. ఈ విధంగా ఇంకొకసారి జరిగితే, ఇదే విధంగా జరిగితే కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరు ఇది కాదు, ప్రభుత్వాలు మారినాయి, రాజకీయాలు శాశ్వతం కాదు. ఈరోజు ఒక పార్టీ, రేపు ఇంకొక పార్టీలు ఉండొచ్చు, అందరు ఏకం కావచ్చు. అక్కడ దెబ్బ తినేది ఇటువంటి మాటలు చెప్పిన వారే. ఇప్పుడు కళ్ళతో మేము చూస్తున్నాం ఏమి జరిగిందో, ఇప్పుడు ఏం చూస్తూ జరుగుతుంది, ఏం జరిగిందో. కాబట్టి దయచేసి ఆదాల ప్రభాకర్ గారిని చులకన మాట్లాడటం, మీ దగ్గర అన్యాయం ఏమి జరిగి ఉంటే రాండి మాట్లాడండి, మాకు ఈ అన్యాయం జరిగింది, దీనికోసం మేము పోరాటం చేస్తున్నాం అని చెప్పండి. అవన్నీ వదిలేసి ఆదాల కడుపులు అది చేస్తాం, చీల్ చేస్తాం, చేతోలు తీస్తాం, అది చేస్తాం, ఏందయ్యా మాటలు? ఉలిపి కట్టకి ఎందుకే ఊర్లో పెత్తనమా? ఉలిపి కట్టకి అవసరమా ఊర్లో పెత్తనము? ఇంకొకసారి దయచేసి ఏ ఒక్కరు కూడా, ఏ నాయకుడు కూడా వ్యక్తిగతంగా ఎవరిని ద్వేషించవద్దు, దూషించవద్దు.
అని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారికి కూడా నేను విన్నవించుకుంటున్నాను, దయచేసి ఈ నాయకులందరూ మాట్లాడేవారు మీ దగ్గర రాజకీయాలు లబ్ధి పొందాలని, మీకోసం మీ దగ్గర ఏదో ఆశించి వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి వారందరినీ కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మన రూరల్ గౌరవ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ గారికి ఉన్నదని మనం నిన్ను విన్నవించుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.